ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈరోజు నేను ఒక పదునైన ఆయుధం, ఒక బలమైన ఆయుధం నీకివ్వబోతున్నా. ఆ ఆయుధాన్ని నువ్వు అందుకోవాల్సిన సమయం వచ్చేసింది. ఇప్పుడు ఇంకా ఏ మాత్రం కూడా ఆలస్యం చెయ్యనే కూడదు బిడ్డ. వెంటనే ఆ ఆయుధాన్ని అందుకోవాలి, ఆ ఆయుధాన్ని ఉపయోగించుకోవాలి. నీ జీవితంలో ఉన్నటువంటి దేన్ని తరిమి కొట్టాలి తెలుసా? చెప్తాను విను. విన్నావు అంటే కొంచెం కంగారు పడతావు, కొంచెం భయపడిపోతావు, కొంచెం కాళ్ల కింద భూమి కదిలినట్టు అయిపోతుంది, వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకంటే నేను ఎన్ని తప్పులు చేస్తున్నానా, ఎన్ని పొరపాట్లు చేస్తున్నానా అంటూ ఒక్కసారి నీకు నువ్వే అయోమయంలో పడిపోతావు. నీ సంపదను లాక్ చేస్తున్నటువంటి నాలుగు తాళాలు అవే నీ కష్టాలకు కారణం, నీ కన్నీళ్లకు కారణం, నీ ఓటమికి కారణం, నువ్వు ఎదగపోవటానికి కారణం, నీ జీవితం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉండిపోవటానికి కారణం ఆ నాలుగు తాళాలే. ఇప్పుడే ఈ క్షణమే నేను అందిస్తున్న ఈ ఆయుధాన్ని అందుకొని వాటిని బద్దలు కొట్టు. అప్పుడు నీ జీవితంలో ఉన్న దరిద్రం చల్లా చెదరైపోతుంది. ముక్కలు ముక్కలు చేశాయి, తునాతునకలు చేశాయి. ఇప్పుడే నా ఆశీర్వాదం అనే ఆయుధం నీకు అందిస్తున్నాను. ఒక సమ్మెట రూపంలో నా ఆశీర్వాదాన్ని తయారు చేసి అందిస్తున్నాను. అందుకో బిడ్డ, అందుకోవలసిన సమయం వచ్చేసింది. ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు అందుకొని తీరాల్సిందే, ఈ ఆయుధాన్ని ఉపయోగించాల్సిందే. ఉపయోగించి నీ సంపదకి అడ్డుపడుతున్నా, నీ సంపదకి తాళం వేసిన, నీ సంపదను లాక్ చేసిన ఆ నాలుగు తాళాలని బద్దలు కొట్టేయాల్సిందే, ముక్కలు ముక్కలు చెయ్యాల్సిందే. అప్పుడే నీ జీవితానికి విముక్తి, నీ దరిద్రానికి విముక్తి, నీ కష్టాలకు విముక్తి, అదృష్టం అప్పుడే నీ ఇంట్లోకి వస్తుంది, నీ తలుపు తడుతుంది. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. ఎప్పుడైతే నువ్వు ఈ నాలుగు సంఖ్యలను పగలగొడతావో, బద్దలు కొడతావో, ఒక కోటి నీదే. గుర్తించుకో బిడ్డ. ఇది సాయి ఆశీర్వాదం. సాయి మాట తప్పుడు. చివరిదాకా వింటేనే ఆ కోటి నీకు ఎలా దక్కుతుంది, ఎలా నీ సొంతమవుతుంది, ఎలా నువ్వు వాటిని బద్దలు కొట్టాలి, ప్రతి ఒక్కటి చెప్తాను. ఇంకొక విషయం బిడ్డ, ఒక తలుపు మూసి ఉంది. ఆ తలుపు ఎక్కడో కూడా చెప్తాను. ఆ మూసిన తలుపు వెనక బంగారపు నిధి ఉంది, డబ్బులు ఉన్నాయి. అవి కూడా ఈరోజు నేను తెరవాలి అనుకుంటున్నాను. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నేను దారి చూపిస్తాను. ఆ తలుపులు తెరవటానికి, ఈ నాలుగు తాళాలను పగలగొట్టడానికి సిద్ధమయ్యావా? సిద్ధమవ్వు బిడ్డ. ఇప్పుడు ఈ క్షణం ఇది జరగాలి అంతే. మరో అరగంటలో ఇదంతా కూడా జరిగిపోవాలి. ఆ తర్వాత లేదు బాబా నేను ఎప్పుడో నాకు బుద్ధి పుట్టినప్పుడు చేస్తానంటే అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు బిడ్డ. ఒక్కసారి మాత్రమే వస్తుంది. వచ్చినప్పుడు అందుకోవాలి. నిర్లక్ష్యం చేస్తే ఇంకా మళ్ళీ నువ్వు జీవిత కాలం ఎదురు చూస్తే కూడా రవ్వంత కూడా ఉపయోగం ఉండదు. జాగ్రత్త, జాగ్రత్త. ఇది ఈ రోజు నీ కోసం మాత్రమే. నా ఆశీర్వాదము అనే సమ్మెటను ఈరోజు నీ కోసం మాత్రమే తీసుకొస్తున్నా. నువ్వు అందుకోవాల్సిందే, ఆ నాలుగు తాళాలని పగలగొట్టాల్సిందే, కోటి రూపాయలని సొంతం చేసుకోవాల్సిందే. నిర్లక్ష్యం చేసావంటే జన్మంతా కూడా ఈ జీవితం అంతా సరిపడా ఏడుస్తూనే ఉంటావు. జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢార్థం దాగి ఉన్నటువంటి సందేశంతో వచ్చారండి. అసలు బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం ఏంటో తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. సగం సగం చూసి సగం సగం స్కిప్ చేసేసారు అంటే విషయం అర్థం కాదు. పూర్తిగా వినటానికి ప్రయత్నించండి. బాబా గారి మీద ఉన్న నమ్మకాన్ని రుజువు చేసుకోవటానికి ప్రయత్నించండి. బాబా గారు ఈరోజు మీకోసం ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారు. చివరి దాకా ఆగండి. మహా అయితే ఒక్క పది నిమిషాలు, మీ రోజులో పది నిమిషాలు ఎక్కువేమీ కావు కదా. ఎన్నో చూస్తుంటారు, ఎన్నో స్క్రోల్ చేస్తుంటారు, ఫోన్లో ఏవేవో చేస్తుంటారు, ఏవేవో పనికిరాని మాటలు మాట్లాడుతుంటారు. ఒక్క పది నిమిషాలు ఇస్తే ఇది మీ జీవితానికి ఉపయోగపడుతుంది. మీ జీవితాన్ని బాగు చేసుకోవచ్చు మీరు. బాబాగారు అవకాశం ఇస్తున్నారు. ఇచ్చినప్పుడు అస్సలు వదులుకోకండి. అయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే అసలు ఆ నాలుగు తాళాలు ఏంటి, ఏం చెప్పబోతున్నారు బాబా గారు, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాల్సిందే. బిడ్డ జాగ్రత్తగా విను. ఈ వీడియో కనుక నువ్వు స్కిప్ చేస్తే అదృష్టం నీ దగ్గరికి చేరకుండా ఇంకా కొన్ని సంవత్సరాలు అలా లాక్ అయ్యే ఉండిపోతుంది. జాగ్రత్త బిడ్డ. ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ మాట ఏదైతే చివరి వరకు, వీడియో చివరి వరకు చూసిన తర్వాతనే నీకు బాగా అర్థమవుతుంది. నీ జీవితం ఆగిపోవటానికి, నీ జీవితంలో డబ్బు ఆగిపోవటానికి, అదృష్టం నీ వైపు రాకపోవటానికి ప్రతి ఒక్క దానికి కూడా కారణాలు నీకు తెలుస్తాయి. ఇక్కడ నీ జీవితంలో డబ్బు నీకు రాకపోవటానికి కారణం నీ అదృష్టం కాదు, గ్రహాలు కూడా కాదు. దానికి కారణం కేవలం నువ్వే. నువ్వు అదృష్టవంతుడివి కాదు అని ఈ ప్రపంచం చెప్పిన నీ లోపల కొన్ని కోట్ల శక్తి అంతర్లీనంగా ఉంది. ఇది ముమ్మాటికి నిజం. అయితే నువ్వు చేస్తున్న ప్రతి ప్రయత్నం ఎందుకు ఫెయిల్ అవుతుంది? నువ్వు విజయం అంచు వరకు వచ్చి ఎందుకు ఆగిపోతున్నావు? దీనికి కారణం ఒక్కటే తల్లి, నువ్వు నీ అదృష్టానికి తాళం వేసేసావు. ఇక్కడ ప్రతిదీ కూడా మనిషి జీవితంలో నాలుగు కర్మ తాళాలు ఉంటాయి తల్లి. వాటిని తెరిచే శక్తి నీకు మాత్రమే ఉంటుంది. ఈ నాలుగు తాళాల్లో ప్రస్తుతం నీ సంపదను బంధించింది. ఈరోజు ఆ నాలుగు కర్మల తాళాలను గుర్తించి వాటిని ఒకేసారి ఎలా పగలగొట్టాలో, ఎలా ముక్కలు చెయ్యాలో చెప్తాను. జాగ్రత్తగా విను. తాళాలను పగలగొట్టే ముందు, బ్రేక్ చేసే ముందు ఈ వీడియోకి ఖచ్చితంగా నువ్వు ఆగాల్సిందే.
నీ సాయి మాట వినటానికి నువ్వు ఆగాల్సిందే. ఇప్పుడు మొదటి తాళం గురించి చెప్తాను విను తల్లి. అదే దరిద్రపు తాళం. ఇది చాలా ప్రమాదకరమైన తాళం. ఇది బయటికి కనిపించదు, కానీ నీ లోపల మాత్రం నిశ్శబ్దంగా నీ సంపదను బంధించేస్తుంది. దీని ప్రభావం ఎక్కువగా డబ్బు మీద పడుతోంది తల్లి. నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా, డబ్బు దేవుడు కాదు, కష్టపడితేనే వస్తుంది, నాకు అంత అదృష్టం లేదు, డబ్బు సంపాదించడం అంత ఈజీ కాదు అనే మాటలు నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా? ఈ మాటలు నీకు చిన్న మాటలుగా, మామూలుగా అందరూ మాట్లాడే మాటలుగా అనిపిస్తాయి కదా. కానీ ఇక్కడ నీ మనసు, నీ మెదడు వాటిని నిజమని నమ్ముతుంది. దానివల్ల నీకేమవుతుందో తెలుసా? నువ్వు ఇంకొక ప్రమాదకరమైన ఒకటి కూడా చేస్తావు, నీ లోపల మనసులో అనుకుంటూ ఉంటావు. అదేంటంటే, నేను దేనికి అర్హుడిని కాదు. ఈ ఒక్క మాట, ఈ ఒక్క అపనమ్మకం నీ జీవితంలో నువ్వు ఎంత సంపాదించినా నీ చేతిలోనికి డబ్బును మాత్రం అది అస్సలు నిలవనివ్వదు, రానివ్వదు. ఎందుకంటే నువ్వు గమనించు, నీ చేతిలో డబ్బు వస్తుంది, కానీ ఆ డబ్బు నీ దగ్గర నిలవదు. నువ్వు ఎంత కష్టపడినా ఎప్పుడో ఒకప్పుడు అప్పుల రూపంలోనో, అనుకోని ఖర్చుల రూపంలోనో ఆ డబ్బు ఖర్చయిపోయి ఆర్థిక భయాలు నిన్ను వెంటాడుతూనే ఉన్నాయి కదా. అది నీకు అదృష్టం లేక కాదు, అది ఈ దరిద్రపు తాళం వల్ల. ఇప్పుడు నువ్వు నీ జీవితంలో ఇలా జరుగుతోందా లేదా తాళం గురించి మాట్లాడుకుందాం, అదే బాధ. ఈ బాధాకర తాళం అది డబ్బు మీద కాదు, నీ సంతోషం మీద పనిచేస్తుంది. నీ సంతోషం మీద పనిచేస్తుంది. నువ్వు గతంలో, ఆ గతం ఎప్పటికీ కూడా నిన్ను వదలదు. అందువల్ల నువ్వు నా జీవితం ఎప్పటికీ మారదు, నేనింతే అని బాధలో పడిపోతూ ఉంటావు. నువ్వు బయటికి నవ్వుతావు, కానీ లోపల మాత్రం నీ పాత గాయాలు నీతో మాట్లాడుతూనే ఉంటాయి. ఈ బాధాకర తాళం వల్ల నువ్వు ఎవరినీ కూడా పూర్తిగా నమ్మలేవు. ప్రతి బంధంలో నీకు అనుమానమే ఉంటుంది, ప్రతి సంబంధంలో నీకు భయమే ఉంటుంది. అందుకే ఇప్పుడు ప్రస్తుతం కూడా గతంలాగే నీకు అనిపిస్తోంది. నువ్వు ఒక్కసారి ఆల్రెడీ మునిగిపోయి ఉన్నావు, అంతా అది ముగిసిపోయి ఉంది, కానీ నువ్వు దాన్ని పట్టుకొని ఇంకా ఉన్నావు కదా. చెప్పు. ఇప్పుడు మూడవ కర్మతాళం గురించి మాట్లాడదాం. అదే బలహీనత తాళం. ఈ తాళం నీ ఆరోగ్యానికి, నీ మనసుకి సంబంధించిన అత్యంత ప్రమాదకరమైన తాళం. ఈ తాళం నిన్ను బలహీనుడిని చేస్తుంది. బలహీనత వల్ల నువ్వు ఏమనుకుంటున్నావంటే, నేను బలహీనుడిని, నా శరీరం నా మాట వినదు, నాలో శక్తి లేదు అని నీలో నువ్వే అనుకుని చాలా చోట్ల తగ్గిపోతూ ఉన్నావు. ఇంకో ప్రమాదకరమైన బలహీనత ఏంటో తెలుసా తల్లి? అతను లేకపోతే నేను బ్రతకలేను, ఆ వ్యక్తి లేకపోతే నేను బ్రతకలేను, అతను కానీ ఆమె కానీ ఎవరైనా కానీ ఆ వ్యక్తి లేకపోతే నేను ఉండలేను, నాకు జీవితం లేదు, నాకు దిక్కు తోచదు, దారి తోచదు. ఆ వ్యక్తి లేకపోతే కాదు, ఈ పని లేక నేను ఇలా అయిపోయాను, ఆ పని లేక నేను ఇలా అయిపోయాను అని నీ బలహీనతను వేరే వాటిపై పెట్టి మాట్లాడుతూ ఉంటావు. అంటే ఆ వ్యక్తి లేక నేను ఇలా అయిపోయాను, ఆ పని లేక ఇలా అయిపోయాను, నాకు ఈ వస్తువు లేక ఇలా అయిపోయాను, నాకు ఈ అవకాశం లేక ఇలా అయిపోయాను, నేను బలహీనుణ్ణి, నా వల్ల ఏం కాదు. ఇలా అంటే నీలో ఉన్న లోపాన్ని, నీలో ఉన్న బలహీనతని పక్క వాళ్ళ మీద పెట్టేస్తున్నావు, పక్క వస్తువు మీద పెడుతున్నావు. అంటే ఆ వ్యక్తో, ఆ అవకాశమో, ఆ వస్తువో లేకపోతే నీ వల్ల ఏమీ కాదా? ఏమి చెయ్యలేవా? అంత బలహీనమా నువ్వు? సాయి బిడ్డ అంత బలహీనంగా ఉంటారా బిడ్డ? నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? నీ శక్తిని నీలో కాకుండా వేరే వాళ్ళ దగ్గర వేరే చోట పెట్టేశావు. అందుకే ఎవరో దూరమైతే, ఏదో దూరం అయితే కుంగిపోతున్నావు. నువ్వు నీ మాట వినకపోతే నీ లోపల నువ్వు విరిగిపోతున్నావు. ఈ బలహీనత తాళం వల్ల నీ శరీరం కూడా అలసటగా మారిపోతుంది, నీరసంగా పో అయిపోతుంది, నీ మనసు కూడా మారిపోతుంది. గుర్తుంచుకో, నువ్వు బలహీనుడివి కాదు, బలహీనురాలు కాదు. నువ్వు నీ శక్తిని వేరే వాళ్ళ చేతుల్లో పెట్టావు అంతే. ఈ బలహీనత తాళం నీలో పని చేస్తుందా లేదో ఒక్కసారి చెప్పు, ఆలోచించు. ఇది ఉంది కదా, దీన్ని బద్దలు కొట్టాలి కదా, తీసుకో ఈ సమ్మెట తీసుకో, నీ సాయి ఆశీర్వాదంగా మార్చి ఇస్తున్న ఈ సమ్మెట తీసుకొని ఆ బలహీనత తాళాన్ని బద్దలు కొట్టు. ఉత్సాహం ఉరకలేస్తుంది, ఉత్సాహం పొంగి పొర్లుతుంది. ఎవరు లేకపోయినా ప్రపంచంలో నేను ఒక్కడినే ఒక్కదాన్నే అయినా నేను వెళ్ళగలను, చెయ్యగలను, సాధించగలను అనే సత్తా, ధైర్యం నీలో వస్తుంది. అందుకో పగలగొట్టు. ఇప్పుడు చివరిది నాలుగవ కర్మతాళం, అదే వాయిదా తాళం. ఈ తాళం నీ డబ్బుని కాదు, నీ టైంని కాదు, నీ విజయాన్ని బంధిస్తుంది. ఇప్పుడు కాదులే, ఇంకా టైం ఉంది, చూసుకుందాం, రేపు మొదలు పెడతాను, కొంచెం సెటిల్ అయ్యాక చూస్తాను. ఇవి చాలా పనుల్లో వాయిదా వేస్తూ ఉన్నావు కదా. అయితే ఇది సాధారణ విషయం కాదు, ఇది నువ్వు సరిగ్గా గమనించాలి తల్లి. నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? నీ కలను, నీ లక్ష్యాన్ని రేపు అనే రోజుకు నువ్వు వాయిదా వేసుకుంటూ వెళ్తున్నావు. అప్పుడు నీ కల అనేది ఒక్కొక్క అడుగు దూరంగా వెళ్ళిపోతుంది. ఈ వాయిదా తాళం వల్ల నువ్వు కేవలం కాగితాల మీద మాత్రమే ఉంటావు. నీ లక్ష్యాలు, ఆలోచనలు మిగిలిపోతాయి. అవి కార్యరూపం ఎప్పటికీ దాల్చవు. ఎందుకంటే నువ్వు రేపు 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 అంటూ వాయిదా వేస్తూనే ఉన్నావు. ఇప్పుడు కాదు, తర్వాత మళ్ళీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఇప్పుడు చిరాగ్గా ఉంది, కొంచెం అలసట ఉంది, లేదులే తర్వాత. దీనికి ముగింపు పలకకపోయావో నీ జీవితం నువ్వే సర్వనాశనం చేసుకున్నట్టు అవుతుంది బిడ్డ. ఇప్పుడు నువ్వు మేల్కోవాలి అంతే. లేచి నీ సాయి అందిస్తున్న సమ్మెటను అందుకోవాలి. ఏం పగలగొట్టాలి, ఏం విరగ్గొట్టాలి, దేన్ని ముక్కలు ముక్కలు చేయాలి తెలుసు కదా, అర్థమైపోయింది కదా. నీ లక్ష్యాలు ఆలోచనలుగానే మిగిలిపోతున్నాయి, కార్యరూపం దాల్చకుండా పోతున్నాయి. దీనివల్ల నువ్వు ప్రారంభించక ముందే ఓడిపోతున్నావు. మరొక అత్యంత ప్రమాదకరమైన విషయం ఏంటో తెలుసా? సరైన టైం వస్తుంది అని నువ్వు ఎదురు చూడటం. నువ్వు సరిగ్గా గుర్తుంచుకో, నీకు సరైన టైం, సరైన సమయం ఎప్పటికీ రాదు. ఎందుకంటే సరైన టైం అనేది రావటం కాదు, ఆ టైంని నువ్వే సృష్టించు.
నువ్వే క్రియేట్ చెయ్యి. ఇప్పుడు ఒక సత్యాన్ని విను తల్లి, నీ జీవితంలో నువ్వు దేన్ని సాధించాలి అన్నా ఈ నాలుగు తాళాలు నిన్ను బంధించి ఉంచేశాయి, ఉంచేస్తున్నాయి. ఈ తాళాలు వేసింది ఎవరు? అది నువ్వే. మరి ఈ తాళాలను తెరిచే తాళం చెవి ఎక్కడుంది? అది బయట కాదు, అది ఇక్కడ గురువుల దగ్గర లేదు, ఏ గ్రహాల దగ్గర కూడా లేదు, అది నీలో మాత్రమే ఉంది. ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ నాలుగు తాళాలు తెరిచే తాళం చెవి ఏంటి బాబా అని నీ మనసులో ఇప్పుడు ఒక కుతూహలం రేగింది, ఒక ప్రశ్న రేగింది కదా. ఆ తాళం చెవి పేరు సాయి స్వీకారం. సాయి ఎప్పుడైతే ఒప్పుకుంటాడో, ఆశీర్వదిస్తాడో, నువ్వు నిజంగా మారాలని నువ్వు ఎప్పుడైతే ప్రయత్నం చేస్తావో, నీ ప్రయత్నాన్ని సాయి చూస్తాడో, అప్పుడు నీకు అన్నీ కూడా లభిస్తాయి. అన్ని నీకు లభించటానికి నిన్ను ఒక అర్హత కలిగిన వ్యక్తిగా నమ్ముతాడు సాయి. గమనించు, ఇది కేవలం ధ్యానం కాదు, ఇది కేవలం మంత్రాలు అంతకంటే కూడా కాదు. ఎక్కడో బయట లేదు, ఇది నీలోనే ఉంది. ఇప్పుడు నేను నీకు రెండవ పవర్ఫుల్ ఒక ఉపాయం చెప్తా చూడు బిడ్డ, దీన్ని ఆచరించు. నీ జీవితంలో నువ్వు సక్సెస్ మార్గంలో, విజయ మార్గంలో ఎలా నడుస్తావో నీకే అర్థమవుతుంది. నువ్వు విజయం వెంట పరుగులు పెట్టడం కాదు, సక్సెస్ వెంట పరుగులు పెట్టడం కాదు, విజయము సక్సెస్ ప్రతి ఒక్కటి నీ వెంట పరుగులు పెట్టాలి. మరి సిద్ధమా? ఇక్కడ మొదటి ఉపాయం ఏంటో తెలుసా? ఒక చిన్న ధ్యానం చెయ్యి, ఒక చిన్న సాధన చెయ్యి. కళ్ళు మూసుకో. నీ కళ్ళ ముందు ఒక బంగారు తలుపు ఉందని ఊహించు. ఆ తలుపు నెమ్మదిగా నీకోసం తెరుచుకుంటుంది. ఆ తలుపు వెనుక డబ్బు ఉంది, ఆరోగ్యం ఉంది, విజయం ఉంది, సంతోషం ఉంది. ఇప్పుడు నువ్వు ఆ లోపలికి అడుగు పెడుతున్నావు. ఆ ప్రపంచం మొత్తం కూడా నీదే. ఇప్పటి వరకు నీకు తెలియకుండా నువ్వు ఒక మంత్రాన్ని జపించావు. నాకు దక్కదు అనే ఒక నెగిటివ్ మంత్రాన్ని పట్టుకున్నావు. ఇప్పుడు దాన్ని పూర్తిగా వదిలే, మార్చేయి. నాది నాకు లభించింది అనే మంత్రాన్ని జపించు. ఈ ఒక్క మాట నీ కర్మ తాళాలను దహించే శక్తిని కలిగి ఉంది, బద్దలు చేస్తుంది, తునాతునకలు చేస్తుంది. ఈ ఉపాయాన్ని కొద్ది రోజులు పాటించి చూడు, నీకే అర్థమవుతుంది. ఈ ఉపాయం అత్యంత శక్తివంతమైన ఉపాయం. నిద్ర లేవగానే మరియు రాత్రి పడుకునే ముందు నీ మనసు లోతుల్లోకి వెళ్ళు. ఏడు సార్లు గట్టిగా నువ్వు చెప్పు, నేను నిరంతరం సంపదకి అర్హుడిని, నేను సులభంగా ధనాన్ని ఆకర్షిస్తున్నాను అని. ఈ పదాలు ఏడు సార్లు చెప్పి నీ రోజును ప్రారంభించు. ఇలా నువ్వు కేవలం కేవలం కొద్ది రోజులు చేసి చూడు తల్లి, నీ జీవితం ఎలా మారిపోతుందో నీకే అర్థమవుతుంది. ఇప్పుడు చివరి అడుగు, ఈ వీడియో చూసి వెళ్ళిపోతే ఈ శక్తి ఇక్కడే ఆగిపోతుంది. నీ జీవితంలో నిజంగా మార్పు రావాలి అంటే ఇప్పుడు నువ్వు ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. అందుకే నేను నీకు ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను. ఈ నాలుగు కర్మతాళాలలో నిన్ను ఎక్కువగా బంధించింది ఏది? ఇక్కడ చెప్పు. బాబా, నాకు వీటిల్లో ఈ కర్మతాళం నన్ను బంధించేసింది, చిక్కుకుపోయాను, విలవిల్లాడిపోతున్నాను, గిలగిలా కొట్టుకుంటున్నాను, దాన్ని బద్దలు కొట్టలేకపోతున్నాను. ఈరోజు నీ వల్ల నేను దీన్ని బద్దలు కొట్టేశాను, నా జీవితం అద్భుతంగా ఉంటుంది అని ఒక్క మాట ఇక్కడ నాకు చెప్పు. నిన్ను ఎక్కువగా బంధించిన తాళం ఏది? ఇప్పుడు నేను చెప్పిన నాలుగు తాళాల్లో దరిద్రమా, లేక బాధ, బలహీనత, లేక వాయిదానా? నిజాయితీగా ఆలోచించి చెప్పు. ఈ తాళం తెరుచుకోవటానికి నువ్వు ఒక్క క్షణం తీసుకునే ఒక నిర్ణయం ఏంటో తెలుసా? నువ్వు ఇప్పటి నుంచి కూడా ధ్యానం మొదలుపెట్టు. లేదు అనవసరపు ఖర్చులు ఆపటం మానేసి, లేదు ఎవరిపై ఆధారపడకుండా నీ శక్తిని నీలో ఉంచుకో, నీ మీద నీకు నమ్మకం పెట్టుకో. నీ నిర్ణయం ఏంటో ఇక్కడ నాకు చెప్పు బిడ్డ. దానికి ఇక్కడ నువ్వు ఇంకొక మంత్రాన్ని జపించాలి ఈరోజు. ఓం కర్మ ముక్తి అనే పదాన్ని జోడించి ఇక్కడ నాకు చెప్పు. ఈరోజు నేను కర్మల నుండి విముక్తి పొందుతున్నాను. నా జీవితంలో నన్ను బంధించిన, నాకు సంకెళ్ళు వేసిన ఆ నాలుగు తాళాలను బద్దల కొట్టేస్తున్నాను. అది కూడా నీ ఒక్క సహాయంతో, నువ్వు అందించిన ప్రోత్సాహంతో, నీ తోడు వల్ల నేను నా జీవితంలో ఉన్న ఈ నాలుగు తాళాలని బద్దలు కొట్టేశాను. నా జీవితం ఇంకా అద్భుతంగా ఉంటుంది. భారం నీ మీద వేస్తున్నాను. నన్ను నేను నడిచే శక్తి నాకు ఇవ్వు బాబా, నేను ఆలోచించే శక్తి నాకు ఇవ్వు. కానీ ఒక్క విషయం, అలాగే నా జీవితంలో ఏం జరిగినా ఏది వచ్చినా ఎదుర్కొనే ఒక సత్తాని, ఒక ధైర్యాన్ని నాకు ఇవ్వు చాలు. ఇంకా ప్రపంచాన్ని నేను జయించేస్తాను. ఈ ఒక్క మాట చెప్పు ఆఖరిగా. ఈ రోజు నీ సాయి నీ కోసం వచ్చాడు. సాయి ఆశీర్వాదం అనే ఒక సమ్మెట్టును పెద్ద ఆయుధంగా, బలమైన ఆయుధంగా నీ చేతికి ఇచ్చాడు. మరి ఇప్పుడు ఆ తాళాలని బద్దలు కొట్టే, తునాతునకలు చేసే, ముక్కలు చేసే దరిద్రం చల్లా చెదరైపోతుంది, బద్ధకం చల్లా చెదరైపోతుంది, అపనమ్మకం చల్లా చెదరైపోతుంది, వాయిదా చల్లా చెదరైపోతుంది. ప్రతి ఒక్కటి నీ జీవితంలో ఏదైతే చెడు ఉన్నాయో, నిన్ను ఆపుతున్నాయో, ఎదగనివ్వకుండా చేస్తున్నాయో, ఏది నీ దగ్గరికి రానివ్వకుండా చేస్తున్నాయో అవన్నీ కూడా చల్లా చెదరైపోతాయి. ఇది సాయి వాగ్దానం. ఇవన్నీ పగలుగొట్టి చూడు, ఇవన్నీ బద్దలు కొట్టి చూడు, కోటి రూపాయలు నీదే అవుతుంది. ఎలా నీ మనసు అంతలా ఉరకలు వేస్తుంది. కోటి రూపాయలు అక్కడ ఉట్టి మీద పెట్టి ఉంచాను బిడ్డ, దాన్ని అందుకోవాలి నువ్వంటే సాధన చెయ్యాలి. ఇప్పుడు నీ ముందు ఏముండాలి? ఆ కోటి మీదే ఉండాలి. ఆ కోటిని అందుకోవాలంటే నువ్వు ఏం చెయ్యాలి? వాయిదా వేయటం మానేయాలి. నేను అర్హుడిని కాదు అని అనుకోవటం మానేయాలి. డబ్బు నా దగ్గరికి రాదు, నా జీవితం మారదు అనేది మానేయాలి. నీ మీద నువ్వు అపనమ్మకం ఉంచుకోవటం మానేయాలి. నాలో శక్తి లేదు, నేను బలహీనుణ్ణి అని పక్క వాళ్ల కోసం పక్క వాళ్ల మీద ఆధారపడటం మానేయి. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఎగురు. ఆ కోటి రూపాయలు అందేదాకా, ఆ ఉట్టి మీదున్న కోటి రూపాయలు నీకు దొరికేదాకా అందు, ప్రయత్నించు, ఎగురు, అందుకో, జీవితం సుఖమయం అవుతుంది. అప్పుడు తెలుస్తుంది గురి పెట్టటం ఏంటో, గురి కొట్టటం ఏంటో. గురి పెట్టటం ఎంత సులువా, గురి కొట్టటం అంటే ఇంత సులువా సాధన చేస్తే అని అనిపిస్తుంది. మరి సాయి బిడ్డవని నిరూపిస్తావా? ఈరోజు నీ సాయి చెప్పిన ప్రతి మాటని మనసులోకి తీసుకుంటావా? నీలో ఉన్న ఆ నాలుగు తాళాలని, నిన్ను బంధిస్తున్న నాలుగు తాళాలని సమ్మెటతో బద్దలు కొట్టేస్తావా? నీ జీవితాన్ని మార్చుకుంటావా? మార్చుకుంటాను అంటే ఇక్కడ నాకు చెప్పు, వాగ్దానం చేయి. అవును బాబా, నేను ఈ రోజుతో ఈ నాలుగు తాళాలని బద్దలు కొట్టేస్తాను, నేను నీ బిడ్డని, నీ మాటను నిలబెడతాను అని ఇక్కడ నాకు చెప్పు. నా ఆశీస్సులు ఎప్పుడూ నీ మీద ఉంటాయి అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.